జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మల్లిపాక మల్లేష్ పై డబ్బుల కోసం యాప్రాల్కు చెందిన విజయరాజు మరియు అతని గ్యాంగ్తో దాడి. సర్వే నెంబర్ ఏడు వందల నాలుగులో ఉన్నటువంటి బాధితుడు మల్లేష్ దొడ్డిపై విచక్షణారహితంగా కూల్చివేసి నిప్పంటించారు. దాడి చేసిన విజయరాజు అతని గ్యాంగ్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని అధికారులను కోరడం జరిగింది. దాడి చేసిన విజయరాజ్ అతని గ్యాంగ్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని అధికారులను కోరడం జరిగింది. బాధితుడు మల్లేష్ తనపై ప్రాణహాని ఉన్నట్టు తెలిపారు. అంతేకాకుండా తాను నిర్వహించే గృహంపై జేసీబీ సహాయంతో కూల్చివేస్తానని బెదిరించారని తెలియజేశాడు.
అక్కడ కూడా గేట్ ఉంది సార్, అది కూడా గేట్ కూడా.
ఏమైంది? అది అర్థం చేసుకోకపోయినా అదే తలనొస్తుంది.
సమస్య పోవాలి.
సంవత్సరాల నుంచి మేకలు గొర్రెలు పెట్టుకొని ఇక్కడ జీవనం కొనసాగుతున్నాను. ఈ కొనసాగే టైంలో విజయరాజ్ అని ఆయన వచ్చి ఇది నా స్థలం అని అంటే మాట్లాడితే సరే అని చెప్పి ఆయన ధరకు మాట్లాడుకున్నాము. ధరకు మాట్లాడుకొని కొన్ని డబ్బులు కూడా ఇచ్చినాము ఆయనకు. రెండు లక్షల అరవై వేలు దాకా ఆయనకు డబ్బులు ఇచ్చినాం. డబ్బులు ఇచ్చినాక మళ్ళీ ఇంకా మిగతా డబ్బులు ఎప్పుడు ఇస్తామంటే కొద్దిగా టైం కావాలన్న అని చెప్పి నేను మాట్లాడినా. మాట్లాడితే ఆయన ఏమన్నా అంటే ఇంకా నీకు టైం ఇయ్యను ఏమి ఇయ్యను అని చెప్పి ఆయన నా మీద దాడి చేయడానికి వచ్చిండు. ఎనిమిది పది మంది వచ్చారు, గన్నులు తీసుకొని వచ్చారు. అది బండలు కొట్టే గన్నులు తీసుకొని వచ్చి తీసుకొని వచ్చి ఇగో దొడ్డిని కూలగొట్టుడు, నన్ను కొట్టనీకి వచ్చారు. నన్ను కొట్టనీకి వస్తే నేను గొర్రెలతోటి అటు పోయినా నాకైతే ప్రాణహాని ఉంది, వాళ్ళు నన్ను ఎప్పుడు కొట్టి చంపుతారో. జర దయచేసి అధికారులందరూ
ఇది మహేందర్
ప్రతి ఒక్కరు నా మీద దయదలిచి నాకు న్యాయం చేయాలి.
ప్రెస్ మీట్ పెట్టింది.
నాకు ఇది నష్టం జరిగింది, నష్టం జరిగింది. నష్టం గురించి కూడా అన్నిటి గురించి మీరు దయచేయాలి. ప్రెస్ వాళ్ళు గిట్ల అందరూ ప్రతి ఒక్కరు మాకు న్యాయం చేయాలని అందరికీ కాళ్ళకు దండం పెట్టి చెప్తున్నా.
గుళ్ళు సంఘం ఇది దేవాలయం. కళ్యాణ.